ఆత్మీయులకు నమస్కారం. ఈరోజు మనం మనిషి దేన్ని సాధించాలి, దేన్ని విడిచిపెట్టాలి అనే అంశాన్ని మనం తెలుసుకుందాం. ఒక ధనికుడు ఎంతో శ్రమపడి పెట్టెలకు పెట్టెలు బంగారం పోగు చేశాడు. ఒకనాడు ఒక సన్యాసి ఆయన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరిస్తూ, ఎందుకు ఇలా బంగారాన్ని ఇనుప పెట్టెల నిండా కొయ్య పెట్టెల నిండా చేరుస్తున్నావు అని అడిగాడు. స్వామి, తమ వంటి వారికి ఎక్కడ పడితే అక్కడ భిక్షలు దొరుకుతాయి. నా బోటి గృహస్థుకు తిండి లేని పరిస్థితి ఏర్పడితే ఏం కావాలి? అందుచేత ముందే జాగ్రత్త పడుతున్నాను అన్నాడు ధనికుడు. సన్యాసి ఆ మాట విని ఏమీ అనక వెళ్ళిపోయాడు. ఆ సాయంకాలమే ధనికుడు సన్యాసి ఉండే కుటీరానికి ఉపదేశం కోసం వెళ్ళాడు. సన్యాసి ఒక గొయ్యి తవ్వుతున్నాడు. పక్కనే ఒక గులకరాళ్ల కుప్ప ఉన్నది. స్వామి, మీరేమిటి చేస్తున్నారు అని ధనికుడు అడిగాడు. ఈ గులకరాళ్ళు ఎంత అందంగా ఉన్నాయో చూడు, వీటిని దాచిపెట్టుకుంటున్నాను, ఎప్పటికైనా వీటితో అవసరం రావచ్చు అన్నాడు సన్యాసి. అదేంటి స్వామి, కొండ నిండా ఇలాంటి రాళ్ళున్నాయి కదా, వీటిని దాచడానికి మీకు పనేమిటి అన్నాడు ధనికుడు. గాలివాన వచ్చి కొండలన్నీ కొట్టుకుపోతే అన్నాడు సన్యాసి. అది జరిగే పని కాదు, ఆ సంగతి మీకు తెలుసు అన్నాడు ధనికుడు. నాయనా, నీకు తిండి దొరకకుండా పోవడం అనేది జరగదని నీకు మాత్రం తెలీదా? ఆ బంగారమంతా ఎందుకు పోగు చేశావు? ఏదో నీకు అవసరం మేరకు కొంతవరకు ఉంచుకొని మిగతాదంతా కూడా లేనివారికి ఇచ్చేయాలి కదా. అదే మానవ జీవితం సందేశం కావాలి కదా, ఎందుకు దాచుతున్నావు అంటూ చిరునవ్వు నవ్వాడు. ధనికుడి కళ్ళు తెరుచుకున్నాయి. తోటి వారిని కూడా తనలాగే ప్రేమించడం ప్రారంభించాడు. అర్థమైంది కదండి, తోటి వారి కంటే అధికుడుగా కనిపించడానికి దోచుకోవడం, దాచుకోవడం, దండుకోవడం కాదండి. దోచుకున్నదైనా దాచుకున్నదైనా దండుకున్నదైనా ఏదో కొంత నువ్వు అనుభవించి మిగతాది అనుభవించడానికి అవకాశం ఉన్న వాళ్ళకి, అంటే బిడ్డలే కాదు సుమా, ప్రపంచమంతా రామకృష్ణుల వారు అన్నట్టు దైవస్వరూపమే. తోటి మనిషిలో దేవుణ్ణి చూడు, తోటి మనిషిని రక్షించు, తోటి మనిషిని కాపాడు. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.